వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించి వాహనాలు నడిపి తమ విలువైన ప్రాణాలను కాపాడుకోవాలని రెండవ పట్టణ సీఐ ఎం శ్రీనివాసరావు తెలిపారు. రెండవ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో వాహనాల తనిఖీ కార్యక్రమం చేపట్టారు. మద్యం సేవించి అతివేగంగా వాహనాలు నడపడం వల్ల విలువైన ప్రాణాలు కోల్పోతున్నారని అన్నారు.
నెంబర్ ప్లేట్లు లేకుండా వాహనం నడపడంతో పాటు పత్రాలు ఏమీ లేకుండా నడుపుతున్నారని, అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. లైసెన్సు లేకుండా వాహనం నడిపితే కఠిన చర్యలు తప్పవన్నారు. మైనర్లకు వాహనాలు ఇచ్చి బయటకు పంపిస్తే వాహన యజమానులపై కేసులు నమోదు చేస్తామని తెలిపారు. మద్యం సేవించి వాహనాలు నడిపిన వారికి కోర్టు పదివేల రూపాయల జరిమానా విధిస్తుందన్నారు. యువకులు వాహనం తీసుకుని బయటికి వెళ్లినప్పుడు వారు ప్రవర్తన ఎలా ఉందో తల్లిదండ్రులు గమనించాల్సిన అవసరం ఉందని తెలిపారు. కార్యక్రమంలో ఎస్ఐ పున్నారావు, పోలీస్ సిబ్బంది ఉన్నారు.
మన గౌరవనీయులైనటువంటి జిల్లా ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు మేము స్పెషల్ డ్రైవ్ చేయడం జరిగింది. ముఖ్యంగా యువత అనేవాళ్ళు వారు డ్రైవ్ చేసే విధానంలో చాలా మార్పులు రావటం, అనేక రకాలైనటువంటి పోకళ్ళు పోవటం వల్ల యాక్సిడెంట్లకి గురవుతూ ఉన్నారు. ఈ యాక్సిడెంట్లు నిర్మూలించడానికి ప్రత్యేకంగా ప్రతిరోజు కూడా మేము డ్రైవ్ చేస్తూ ఉన్నాము. కానీ శనివారాన్ని మా యొక్క ప్రకాశం జిల్లా పోలీసు వారికి ఇచ్చిన ఆదేశాల ప్రకారం యాక్సి ఫ్రీ యాక్సిడెంట్ జోన్గా ప్రకటించడం జరిగింది. అందువల్ల ఈరోజు మేము స్పెషల్ డ్రైవ్ అన్ని పోలీస్ స్టేషన్ పరిధిలో కూడాను స్పెషల్ డ్రైవ్లు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే యాక్సిడెంట్ అనేది ఈరోజు జీరో అవ్వాలి అని చెప్పి అందరం కూడా అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ ఆదేశాల ప్రకారంగా ఈరోజు మేము స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేస్తున్నాం. దానిలో భాగంగా ఎవరైతే మైనర్స్ డ్రైవ్ చేస్తున్నా మరియు ఇర్రెగ్యులర్ అయినటువంటి నెంబర్ ప్లేట్లు ఉన్నా, సైలెన్సర్లు పెట్టుకో సైలెన్సర్లు ఇర్రెగ్యులర్ సైలెన్సర్లు ఉన్నా, సౌండ్ పొల్యూషన్స్ క్రియేట్ అవుతున్నటువంటి వెహికల్స్ కానీ, హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేసేటువంటి వ్యక్తులని కూడాను, ఇటువంటి వ్యక్తులందరూ కూడాను ఫైన్లు ఇంపోజ్ చేయటం, లేని పక్షంలో వాళ్ళు ఫైన్లు కనుక కట్టకపోతే వాళ్ళ యొక్క వెహికల్స్ని సీజ్ చేయడం జరుగుతుంది. ఇలాగా ఇదే సందర్భంగా మీడియా ద్వారా మేమందరూ కూడాను తెలియజేసేది ఏంటి అంటే, పిల్లల్లో మార్పు తీసుకురావాలంటే ముందు తల్లిదండ్రుల్లో మార్పు ఉండాలి. ఎవరో వస్తారు ఏదో చేస్తారని చెప్పి ఎదురు చూసే కంటే తల్లిదండ్రులు మీ మీ యొక్క పిల్లల యొక్క ఆలోచన విధానం ఎలా ఉంది, వారి యొక్క డ్రైవింగ్ సెన్స్ ఎలా ఉంది అనేది మీరు అబ్జర్వ్ చేసుకొని వారికి సక్రమైనటువంటి విధానంతో కనుక మీరు తర్ఫీదిస్తే మంచి పౌరులుగా ఉండటమే కాకుండా భవిష్యత్తు కూడాను అంధకారం కాకుండా అభివృద్ధి చెందేలాగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియ.